ఒక బాక్స్‌లో ఎన్ని ఫ్రేమ్స్ ఉంటాయండి? అండ్ ఆహ్, ఒక బాక్స్ నుంచి ఎంత honey రిలీజ్ అవుతుంది? నార్మల్‌గా ఇప్పుడు మీరు ఫ్రేమ్స్ పెడుతున్నారు కదా! సో, ఒక్క బాక్స్ నుంచి ఎంత honey వస్తది మనకి?
ఒక బాక్స్‌లో నైన్ ఫ్రేమ్స్ ఉంటాయి మనకి. ఆ నైన్ ఫ్రేమ్స్‌లో నుంచి మనం honey ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. ఆహ్, మనకి యావరేజ్‌గా ఒక్కొక్క బాక్స్ నుంచి అంటే మనకి సోర్స్‌ని బట్టండి. అంటే ఈ దీంట్లో ఎన్ని వస్తాయని చెప్పలేము. సోర్స్ మనకు మంచిగా ఇవ్వగలిగితే ఫోర్ కేజీస్ కూడా వస్తది. అంటే minimum two point five three వరకు వస్తది. బాగా సోర్స్ ఇవ్వగలిగితే ఫోర్ కూడా వస్తుందండి మనకి.
హ్మ్.
అంటే మనం ఇచ్చే సోర్స్‌ని బట్టి, మన ఫ్లోరా మనం పెట్టే లొకేషన్‌ని బట్టి, ఆ పంటను బట్టేసి మనకి honey అనేది వస్తుంది. మినిమమ్ అయితే మనకి త్రీ కేజీస్ వరకు వస్తుంది.
సీజన్ కానీ బాగుండి ఫ్లోరా బాగుంటే మనం సూపర్లు కూడా యాడ్ చేస్తాము. సో మనకు త్రీ టు సెవెన్ వరకు కూడా తీయచ్చు. అదే మెయిన్ ఈ బిజినెస్లో మనం చూసుకోవాల్సింది సోర్స్ అనమాట.
ఓకే.
తేనెటీగలు three to five kilometers fly చేయగలుగుతాయి.
హ్మ్.
అంత దూరం వెళ్ళి ఎక్కడైనా పెస్టిసైడ్స్ యూస్ చేసిన పొలాలలోకి వెళ్తే అవి చనిపోతాయి.
ఓకే.
సో మనము అదంతా లేకుండా ఎవరైతే న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారో అక్కడ కానీ మనం సోర్స్ కరెక్ట్గా ఇవ్వగలిగితే అవి కూడా నీట్గా వర్క్ చేసుకుంటాయి.
హ్మ్.
అంత దూరం ఫ్లై అవ్వకుండా మనకు honey ప్రొడక్షన్ త్వరగా వస్తుంది, త్వరగా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆ! అంటే మనకి ఫ్రేమ్ వచ్చేసి ఒక దాంట్లో నైన్ ఫ్రేమ్స్ ఉంటాయి.
హ్మ్.
మనం సూపర్ యాడ్ చేసుకుంటే ఇంకొక నైన్ ఫ్రేమ్స్ యాడ్ అయితాయి పైన.
ఓకే.
అప్పుడేంటంటే మనకి ఆహ్, మనం ఒక ఆహ్, బ్లాక్ అనేది చేస్తాం. అంటే ఆహ్, రాణిగ అనేది పైకి రాకుండా, ఎగ్స్ అనేది పెట్టకుండా, ఓన్లీ అక్కడ మాత్రమే honey మాత్రమే వస్తుంది మనకి. అంటే పైన సూపర్ యాడ్ చేస్తాం కదా! కిందొచ్చేసి మనకి ఉంటది. దానిపైన సూపర్ యాడ్ సూపర్ అంటే ఆహ్, ఎక్స్‌ట్రా honey మనకి సోర్స్ ఏదైనా ఉందనుకోండి. ఇప్పుడు మనం సీడ్స్ కనుక బాగా సీడ్స్ ఉన్న ఫ్లోరా ఉన్న చోట మనం సూపర్ యాడ్ చేసుకోవచ్చు మనం. అక్కడ honey ఎక్కువ మనకు వస్తదనమాట. అలాంటి పైన సూపర్ యాడ్ చేస్తాం. అప్పుడు మనకి ఎంత అవుద్దంటే దీంట్లో ఒక ఫోర్, దాంట్లో ఫోర్ అని ఎయిట్ కేజీస్ కూడా మనం తెచ్చుకోవచ్చు.
నార్మల్‌గా మీరు బాక్స్‌లో ఫ్రేమ్స్ పెట్టి పెట్టేస్తారు కదా! సో, honey ఎన్ని డేస్‌కి ఫార్మ్ అవుతుందండి?
ఆ! మనకి honey ఫామ్ అయ్యేది కూడా డిపెండింగ్ ఆన్ ఫ్లోరా నుంచి అండి. ఫ్లోరా ఒకటి, మనం పెట్టే పంటను బట్టేసి. ఇప్పుడు మనం ఆయిల్ సీడ్స్ పంటను పెట్టామనుకోండి, అది మనకి కొన్ని సీజన్స్‌లో ఫ్లోరా బాగుండి ఆహ్, ఫ్లవరింగ్ బాగుందనుకోండి, ట్వంటీ డేస్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. కొన్ని చోట్ల ఏంటంటే మనకి ఆహ్, థర్టీ డేస్ కూడా పడుతది.
ఓకే.
అంటే డిపెండింగ్ ఆన్ మన ఫ్లోరా మీదనే మనం honey ఎక్స్ట్రాక్ట్ అనేది చేస్తాం. అంటే అది ఎలా చూసుకోవాలంటే ఇప్పుడు థర్టీ డేస్‌కి, ట్వంటీ డేస్‌కి మనకి ఎట్లా తెలుస్తుందంటే మన ఫ్రేమ్స్ ఉంటాయి కదండీ! మనం బీహైవ్‌లో ఫ్రేమ్స్ ఉంటాయి కదా! వాటిలల్లో ఆ పైన లేయర్‌లో మనకేంటంటే వైట్‌గా సీల్ చేసేస్తాయి. అంటే honey ఫిల్ అయిన తర్వాత అవి సీల్ చేస్తాయి. మాయిశ్చర్ తీసేసి అవి సీల్ చేస్తాయి. సీల్ చేసినప్పుడు ఏంటంటే మనం ఓకే honey honey ఎక్స్ట్రాక్ట్ చేసే టైం అంటే మనం ట్వంటీ డేస్ చేయొచ్చు, ట్వంటీ ఫైవ్ డేస్ అది చూసుకొని. అంటే ఒక్కోసారి మనకి ఫిఫ్టీన్ డేస్ కూడా వస్తది, ట్వంటీ డేస్ కూడా వస్తది. అంటే మనం అది honey అనేది మనం రెగ్యులర్‌గా మానిటరింగ్ చేసుకోవాలి. అది సీల్ చేసిందా, వైట్ వైట్ సీల్ చేస్తామన్నమాట పై లేయర్‌లో ఫ్రేమ్‌లో పైన అంతా వ్యాక్స్ సీల్ చేస్తది.
వ్యాక్స్ సీల్ చేసేసి.
ఆ సీల్ అనేది చేసిందంటే అప్పుడు మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. అంటే మోస్ట్లీ యావరేజ్‌గా మనకి ఫ్లోరా బాగుంటే ట్వంటీ డేస్‌కి, థర్టీ డేస్‌కి మనం ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చండి. ఒకవేళ ఫ్లోరా కనుక తక్కువ ఉందనుకోండి, ఫార్టీ డేస్ కూడా అట్లా వస్తుంటుంది మనకి honey.